హలో ఎవ్రీవన్, ఈరోజు వచ్చేసి సమ్మర్ స్పెషల్ మామిడికాయ చట్నీ అనేది ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా మేమైతే మామిడికాయలు అనేవి ఇలా ఇలా కట్ చేసాము. కొట్టిపిస్తారండి బయట, ఇందులో పిక్ ఉంటుంది. చిన్న పచ్చడి కూడా పెట్టుకుంటారు, దీన్ని పెద్ద పచ్చడి అంటారు నార్మల్గా. ఇవి 2 kgs ఉన్నాయండి. దీనికి ఇవి 100 గ్రాములు ఆవాలు, 25 గ్రామ్స్ మెంతులు, ఇవి 25 గ్రామ్స్ అండి జీలకర్ర. ఇవి హాఫ్ కేజీ ఎల్లిగడ్డలు అనేవి ఒలుచుకున్నారు. వీటిని డివైడ్ చేసుకోవాలి. ఇవి 300 గ్రామ్స్, ఇవి 200 గ్రామ్స్. ఇవేమో పట్టి ఇందులో కలుపుకుంటాము, ఇవేమో పోపుకి. ఈ మెంతులు అనేవి వేయించుకోవాలండి ఇలా లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు. జీలకర్ర కూడా వేయించుకున్నారు లైట్ బ్రౌన్ కలర్ వచ్చేసరికి. ఇవి లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి, అప్పుడే బాగుంటుంది. పెద్దగా పెడితే మాడిపోతాయి. ఇప్పుడు ఈ మూడు ఉన్నాయి కదండి, జీలకర్ర, మెంతులు, ఆవాలు, ఇవి మిక్సీ పట్టాలి. ఇలా పట్టుకున్న పొడిని, జీలకర్ర, మెంతులు, ఆవాల పొడిని ఇలా మనం జల్లెడ పట్టుకోవాలి, సో that పొడి అనేది మెత్తగా ఉంటుంది. ఇప్పుడు మనం ఏదైతే చెప్పుకున్నామో జీలకర్ర, మెంతులు, ఆవాల పొడి అండ్ ఇది అల్లం ఎల్లిగడ్డ పేస్ట్. ఇది 300 గ్రామ్స్ అండి. ఇదేమో 100 గ్రామ్స్ ఆవాలు, 25 గ్రామ్స్ మెంతులు, 25 గ్రామ్స్ జీలకర్ర. ఇలా మెత్తగా పొడి చేసి పెట్టుకోవాలి. ఇది ఇలా రుబ్బుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక్క నిమిషం, వీళ్ళైతే కరానీ కారం వాడుతున్నారండి. ఇది లేకుంటే మీకు 3 మ్యాంగోస్ కారపొడి ప్యాకెట్ అయినా దొరుకుతుంది. ఇప్పుడు మనం కారం అనేది కిలోకి 100 గ్రాముల కారం అనేది తీసుకోవాలండి. సో ఇప్పుడు మరి 2 కిలోల ముక్కలు కాబట్టి 200 గ్రాముల కారం తీసుకుంటున్నాం. ఈ కారం వాడడం వల్ల మనకి 1 ఇయర్ అయినా కానీ పచ్చడి అనేది ఎర్రగానే ఉంటుంది. It depends, మీకు ఇష్టం ఉంటే ఇది వేసుకోవచ్చు, లేదంటే నార్మల్గా పట్టించిన కారం అయినా వేసుకోవచ్చు. ఉప్పు కిలోకి 200 గ్రాములండి. ఇప్పుడు కారం ఏదైతుందో అది కిలోకి 100 గ్రాములే, బట్ ఉప్పు అయితే 200 గ్రాములు, డబుల్ వేస్తున్నాం చూడండి. ఉప్పిసం ఏం కాదండి, ఎందుకంటే పులుపు అనేది ఉంటుంది కదా. ఇప్పుడు ఇది మంచిగా కలుపుకుందామండి ఇలా.
ఆయాసం.
సాల్ట్ అన్నపూర్ణ వాడామండి మేము, మీరు కూడా ఏదైనా మీరు వాడేది వాడుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ బాండి పెట్టి నూనె అనేది వేడి చేసుకుందాము. ఇప్పుడు కిలో నూనె అయితే కిలో ముక్కలు అయితే పావు కిలో నూనె పడుతుందంట. అదే 2 కిలోల ముక్కలు అయితే హాఫ్ కేజీ ఆయిల్. మేము పల్లి నూనె వాడుతున్నాం ఇక్కడ. ఇప్పుడు మేము హాఫ్ కిలో నూనె అనేది పోసుకుంటున్నాం, ఎందుకంటే 2 kgs ముక్కలు కాబట్టి. ఇప్పుడు ఆయిల్ అనేది వేడెక్కిందండి. ఇందులోకి మనం 10 గ్రామ్స్ జీలకర్ర, 10 గ్రామ్స్ ఆవాలు వేసి ఇలా కలుపుకోవాలి. ఇలా చిటచిట అంటున్నాయి చూడండి, చిటపటలు ఆడుతున్నప్పుడు ఇక స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు నూనె అనేది చల్లారబెట్టుకోవాలండి. ఇలా మనం గడ్డ తిప్పుతూ ఉంటే చల్లారుతూ ఉంటుంది. ఇందులో ఇప్పుడు ఈ ఎల్లిగడ్డలు ఉన్నాయి కదండి, ఇలానే పోపు ఇందులో వేసుకోవాలి.
చిల్లుతాను. ఇలా వేస్తున్నప్పుడు ఆయిల్ అనేది పై ఇట్లా చిల్లుతుంది, జాగ్రత్త అండి. చూడండి అవి ఆయిల్లో, వేడి ఆయిల్లో. ఇది కొద్దిగా చల్లారిన తర్వాత ఇలా చల్లార్చిన ఆయిల్ని ఈ కారం దాంట్లో ఇలా పోసుకోవాలి. ఇప్పుడు దీన్ని కలుపుకుందామండి. మనం కొలతతో ఎందుకు పోసుకున్నామంటే మనకి కారం మిక్చర్ ఆయిల్ అనేది ఈక్వల్గా, అంటే కొంతమంది అందాజ అందాజ పోస్తారు కదా, అలా పోస్తే కారం అనేది ఎక్కువగా ఉంటుంది, ఆయిల్ అనేది తక్కువగా అవుతుంది. It depends. కొంతమంది అలా చేసుకుంటారు, కొంతమంది ఇలా చేసుకుంటారు. కానీ ఇటు అంటే చాలా వరకు అయితే కొలతతోని చేస్తేనే I mean పచ్చడి అనేది మంచిగా వస్తుందండి. అందుకే చాలామంది కొలతతోనే చేస్తారు. It depends. ఇప్పుడు ఇందులో మామిడికాయ ముక్కలు అనేది కలుపుకుంటున్నారు. కలిపేది కూడా చూడండి ఎలా కలుపుతున్నారు. ఇంతే అండి. ఇలానే మామిడికాయ పచ్చడి అనేది చేసుకోవాలి. ఒకవేళ మీరు ఈ పచ్చడి ఇలా ట్రై చేస్తే కనుక కమెంట్ చేయండి. మీకు ఒకవేళ నచ్చితే like and subscribe to my channel for more videos. Thank you for watching.
Oh,